మావోయిస్ట్ పార్టీతో సంబంధాలు ఉన్నాయని చెప్పి ఆమెను జైల్లో నిర్బంధిస్తే ఆమె పేరుతో తర్వాత భర్తను కూడా నిర్బంధించిండ్రు. ఆ నిర్బంధించిన క్రమంలో జైల్లోనే పోలీస్ స్టేషన్లోనే భర్త ప్రాణాలు కోల్పోయింది. కోల్పోతే అతని అంత్యక్రియలకు కూడా పోలీసులు అనుమతి ఇవ్వలేదు. ఆ అంత్యక్రియలు జరిగిపోయిన తర్వాత నలభై రోజుల తర్వాత ఆమెను విడుదల చేస్తామంటే ఇప్పుడు నేను బయటికి పోయి నేనేం చేస్తా అని చెప్పి మాట్లాడిన ఆమె అప్పటి నుంచి ఇప్పటి వరకు తన కుటుంబం ఎంత చిన్న భిన్నమైనా ఏమైపోయినా కానీ ఆదివాసుల పక్షాన ఉండి ఎక్కడ ఏం జరిగినా కానీ ఆదివాసులకు నష్టం జరిగినా ఎవరన్నా ఎత్తుక ఎత్తుకపోయినా చంపినా నిర్బంధించినా కానీ గీతం వాళ్ళ ఊరికి వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి ఆమె బాధను చెప్పుకుంటే ఆమె దానికి సంబంధించి అధికారులతో మాట్లాడడం చేయడం ఇప్పటి వరకు చేస్తూ ఉంది. ఇప్పటికి కూడా అదే పరిస్థితి ఉంది. ఆమె ఆమె ఇప్పుడు ఇప్పటికి కూడా ఆదివాసీ గ్రామాల్లో కూడా జరుగుతున్నటువంటి ఈ ఉద్యమ ఒడిదొడుకులలో కూడా గ్రామాల్లో కూడా కొన్ని సంక్షోభాలు లేకపోతే ఇబ్బందులు తలెత్తాయి, వాటిని కూడా మాట్లాడుతుంది. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో నిజంగా ఏం జరుగుతుంది అన్నది మనకు సోను సోరి మాట్లాడుతుంది. మాట్లాడే ముందు ఇప్పుడు ఇప్పుడు మనకు మనందరం కూడా ప్రశ్నించే గొంతుకగా ఎదగకపోతే ప్రజాస్వామ్యం కాదు కదా. అసలు ఇక్కడ ఉన్నటువంటి ఈ రాజ్యాంగము లేదా పాలకులు అనేది మనల్ని మనుషులుగా కాదు ఎట్లా చూడలేరు. కేవలం ఓట్లేసే యంత్రాలుగా ఉంటాం, లేదంటే బానిసలుగా జీవించే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అందులో భాగంగా జీవించే హక్కు పూర్తిగా ప్రమాదాలు పడతాయి. ఎవరినైనా రాజ్యాంగం ఏదో కారణంతో చంపచ్చు, ఎవరినైనా సరే రాజ్యాంగం ఏ మేధావినైనా సరే ఏదో కారణంతో అరెస్ట్ చేయొచ్చు. ఈ స్థితి కొనసాగుతుంది. దీన్ని వ్యతిరేకిస్తూ పౌరహక్కుల సంఘం ప్రజలందరినీ మీ యొక్క చైతన్యంతో మీరు ఒక అడుగు ముందుకేయాలి. బయట ప్రజల్లో చాలా అశాంతి ఉంది, ఆందోళన ఉంది. నిజంగా వాళ్ళకు ఒక దిక్సూచికర లేకపోతే ఒక నమ్మకంగా ఉన్నటువంటి విశ్వాసం ఉన్నటువంటి వామపక్ష పార్టీలు ఇక్కడ కావచ్చు, మధ్యవర్తులు కావచ్చు, ఎక్కడైనా సరే పూర్తిగా ప్రమాదాలు పడ్డాయి. కాబట్టి మనందరం వాళ్ళకు ఒక గొంతు కలిపి సా అది కలపడం ద్వారా ఆ గొంతును ఇంకా పెద్ద చేయడం ద్వారా రేపు రేపు కనీసం ప్రజాస్వామ్య విలువలను పౌర హక్కులను కాపాడుకునే స్థితి ఏర్పడుతుంది. ఆ వైపుగా మనందరం కదలాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను.